IT, ఎలక్ట్రానిక్స్ పరిశ్రమలకు త్వరలోనే పెండింగ్ రాయితీలు చెల్లించేందుకు అవసరమైన చర్యలు చేపట్టాలని అధికారులను మంత్రి లోకేష్ ఆదేశించారు. ఇక స్టార్టప్ల వృద్ధిలో దేశంలోనే రాష్ట్రాన్ని అగ్రస్థానంలో నిలిపేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. మరో 2 నెలల్లో వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా 1000 సేవలను అందుబాటులోకి తీసుకురావాలన్నారు. క్వాంటమ్ కంప్యూటింగ్ పాలసీ పైన సమావేశంలో చర్చించారు. Andhra Pradesh Technology Services Innovation Society Space Application సెంటర్పై సమావేశంలో చర్చించారు.